హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ రోజు my little kitchen లో చూడండి బీరపాదు అయితే చూపిస్తున్నాను. మా తమ్ముడు వేసిన బీరపాదు ఐదు అడుగులు కాయ అయితే కాస్తుందండి. ఇది హెల్త్ అయితే చాలా మంచిది. చూడండి, బీరకాయ చెడు కొలెస్ట్రాల్ను పోగొడుతుంది. ఈ బీరకాయలు తీసుకుంటం వల్ల, పైన తొక్క కూడా తీసుకుంటాం వల్ల పీచు అన్నీ ఉంటాయి కదా, మల బద్ధకం అవుతుంది మనకి తగ్గిస్తుందండి. ఈ బీరకాయల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది, బ్లడ్ ప్రెషర్ బాగా అవుతుంది. ఈ బీరకాయలు మనకి రక్త శుద్ధి కూడా చేస్తాయి. వారానికి ఒక్కసారైనా తీసుకోవాలి. ఈ బీరకాయల్లో ఎన్నో విటమిన్లు ఉంటాయి. కామెర్లు వచ్చిన వాళ్ళు కూడా ఈ పైన తొక్క లోపల గుంజు కలిపి జ్యూస్ చేసుకుని తాగటం వల్ల కామెర్లు కూడా తగ్గే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఈ ఐదు అడుగుల బీరకాయ. ఈ బీరకాయ తీసుకుంటం వల్ల మనకి కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. ఈ బీరకాయ తీసుకుంటం వల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ పర్ఫెక్ట్ గా అవుతుంది. మన గుండెకి ఎంతో మంచిది. తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ చిన్న చెట్టు ఎన్ని పువ్వులైతే పూసిందో మన బాడీకి అంత పర్ఫెక్ట్ గా బీరకాయలు అయితే పనిచేస్తాయండి. చూడండి, ప్రతి ఒక్కళ్ళు చక్కగా తీసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఇలా మొక్కలు పెంచుకొని, చల్లటి గాలి పీల్చుకొని, అందమైన పాదులు పెట్టుకొని, ఇలా బీరకాయలన్నీ కాపించుకొని చక్కగా ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలని కోరుకుంటున్నాము. మా చిన్నోళ్ళు నేను. చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఇలా మా తమ్ముడు పెంచినట్టుగా పాదులు అయితే పెంచండి. అందరూ ఆరోగ్యంగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. చక్కటి మందార పూలు అయితే చూడండి, పూజకు అలంకరణ చేయొచ్చు చక్కగా. అలాగే మన బీరకాయలు కూడా మనకి చక్కగా ఆహార ఫుడ్ లో ఎంతో మేలు చేస్తాయి. చూడండి, బెండకాయలు బ్రెయిన్ చురుగ్గా పనిచేస్తాయి. మోకాళ్ళలో జిగురు, మోచేతిలో జిగురు కూడా వస్తుంది. అద్భుతమైన బీరకాయలు, బెండకాయలు. ఈ రోజు మన వీడియో అయితే ఇంతవరకు చూసేసాము. టెంకిస్ పూలు అయితే చూడండి, చక్కగా పూజకు అలంకరణకు అయితే సూపర్ గా ఉంటాయి. డెకరేషన్ కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye. Hi friends, నమస్తే. ఈ రోజు my little kitchen లో చూడండి బీరపాదు అయితే చూపిస్తున్నాను. మా తమ్ముడు వేసిన బీరపాదు ఐదు అడుగులు కాయ అయితే కాసిందండి. ఇది హెల్త్ అయితే చాలా మంచిది. చూడండి, బీరకాయ చెడు కొలెస్ట్రాల్ను పోగొడుతుంది. ఈ బీరకాయలు తీసుకుంటం వల్ల, పైన తొక్క కూడా తీసుకుంటం వల్ల పీచు అన్నీ ఉంటాయి కదా, మల బద్ధకం అవుతే మనకి తగ్గిస్తుందండి. ఈ బీరకాయల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది, బ్లడ్ ప్రెషర్ బాగా అవుతుంది. ఈ బీరకాయలు మనకి రక్త శుద్ధి కూడా చేస్తాయి. వారానికి ఒక్కసారైనా తీసుకోవాలి. ఈ బీరకాయల్లో ఎన్నో విటమిన్లు ఉంటాయి. కామెర్లు వచ్చిన వాళ్ళు కూడా ఈ పైన తొక్క లోపల గుంజు కలిపి జ్యూస్ చేసుకుని తాగటం వల్ల కామెర్లు కూడా తగ్గే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఈ ఐదు అడుగుల బీరకాయ. ఈ బీరకాయ తీసుకుంటం వల్ల మనకి కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. ఈ బీరకాయ తీసుకుంటం వల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ పర్ఫెక్ట్ గా అవుతుంది. మన గుండెకి ఎంతో మంచిది. తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ చిన్న చెట్టు ఎన్ని పువ్వులైతే పూసిందో మన బాడీకి అంత పర్ఫెక్ట్ గా బీరకాయలు అయితే పనిచేస్తాయండి. చూడండి, ప్రతి ఒక్కళ్ళు చక్కగా తీసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఇలా మొక్కలు పెంచుకొని, చల్లటి గాలి పీల్చుకొని, అందమైన పాదులు పెట్టుకొని, ఇలా బీరకాయలన్నీ కాపించుకొని చక్కగా ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలని కోరుకుంటున్నాము. మా చిన్నోళ్ళు నేను. చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఇలా మా తమ్ముడు పెంచినట్టుగా పాదులైతే పెంచండి.
అందరూ ఆరోగ్యంగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. చక్కటి మందార పూలు అయితే చూడండి, పూజకు అలంకరణ చేయొచ్చు చక్కగా. అలాగే మన బీరకాయలు కూడా మనకి చక్కగా ఆహార ఫుడ్ లో ఎంతో మేలు చేస్తాయి. చూడండి, బెండకాయలు బ్రెయిన్ చురుగ్గా పనిచేస్తాయి. మోకాళ్ళలో జిగురు, మోచేతుల్లో జిగురు కూడా వస్తుంది. అద్భుతమైన బీరకాయలు, బెండకాయలు. ఈ రోజు మన వీడియో అయితే ఇంతవరకు చూసేసాము. టెంకిస్ పూలు అయితే చూడండి, చక్కగా పూజకు అలంకరణకు అయితే సూపర్ గా ఉంటాయి. డెకరేషన్ కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye. Hi friends, నమస్తే. ఈ రోజు my little కిచెన్లో చూడండి బీరపాదు అయితే చూపిస్తున్నాను. మా తమ్ముడు వేసిన బీరపాదు ఐదు అడుగులు కాయ అయితే కాస్తుందండి. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. చూడండి, బీరకాయ చెడు కొలెస్ట్రాల్ను పోగొడుతుంది. ఈ బీరకాయలు తీసుకుంటాం వల్ల, పైన తొక్క కూడా తీసుకుంటాం వల్ల పీచు అన్నీ ఉంటాయి కదా, మల బద్ధకం అయితే మనకి తగ్గిస్తుందండి. ఈ బీరకాయల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది, బ్లడ్ ప్రెషర్ బాగా అవుతుంది. ఈ బీరకాయలు మనకి రక్త శుద్ధి కూడా చేస్తాయి. వారానికి ఒక్కసారైనా తీసుకోవాలి. ఈ బీరకాయల్లో ఎన్నో విటమిన్లు ఉంటాయి. కామెర్లు వచ్చిన వాళ్ళు కూడా ఈ పైన తొక్క, లోపల గుంజు కలిపి జ్యూస్ చేసుకుని తాగటం వల్ల కామెర్లు కూడా తగ్గే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఈ ఐదు అడుగుల బీరకాయ. ఈ బీరకాయ తీసుకుంటం వల్ల మనకి కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. ఈ బీరకాయ తీసుకుంటం వల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ పర్ఫెక్ట్గా అవుతుంది. మన గుండెకి ఎంతో మంచిది. తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ చిన్న చెట్టు ఎన్ని పువ్వులు అయితే పూసిందో మన బాడీకి అంత పర్ఫెక్ట్గా బీరకాయలు అయితే పనిచేస్తాయండి. చూడండి, ప్రతి ఒక్కళ్ళు చక్కగా తీసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఇలా మొక్కలు పెంచుకొని, చల్లటి గాలి పీల్చుకొని, అందమైన పాదులు పెట్టుకొని, ఇలా బీరకాయలన్నీ కాపించుకొని చక్కగా ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలని కోరుకుంటున్నాము. మా చిన్నోళ్ళు, నేను. చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఇలా మా తమ్ముడు పెంచినట్టుగా పాదులైతే పెంచండి. అందరూ ఆరోగ్యంగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. చక్కటి మందార పూలు అయితే చూడండి, పూజకు అలంకరణ చేయొచ్చు చక్కగా. అలాగే మన బీరకాయలు కూడా మనకి చక్కగా ఆహార ఫుడ్లో ఎంతో మేలు చేస్తాయి. చూడండి, బెండకాయలు బ్రెయిన్ చురుగ్గా పనిచేస్తాయి. మోకాళ్ళలో జిగురు, మోచేతుల్లో జిగురు కూడా వస్తుంది. అద్భుతమైన బీరకాయలు, బెండకాయలు. ఈ రోజు మన వీడియో అయితే ఇంతవరకు చూసేసాము. టెంకిస్ పూలు అయితే చూడండి, చక్కగా పూజకు అలంకరణకు అయితే సూపర్గా ఉంటాయి. డెకరేషన్ కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.